నమస్తే, నేను మీ సతీష్. దడుచుకుని దౌడ్ తీసిన Dharma Reddy. మరి ఏమిటి ధర్మారెడ్డిని దడిపించినటువంటి అంశం, మరి దౌడు తీయడం ఏమిటి అనేటువంటి అంశానికి సంబంధించి వివరాల్లోకి వెళితే, Dharma Reddy అందరికీ తెలుసు. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల క్షేత్రంలో TTD బోర్డులో అదనపు ఈవోగా వ్యవహరించినటువంటి వ్యక్తి. వాస్తవానికైతే గనక అక్కడ ఈవోగా ఒక ఐఏఎస్ అధికారిని నియమించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తాను అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీయడమే లక్ష్యంగా అక్కడ TTD బోర్డు చైర్మన్లుగా నియమించిన వ్యక్తులను చూస్తే జగన్మోహన్ రెడ్డి చర్యలు ఎలా ఉన్నాయనేటువంటి స్పష్టమవుతుంది. ముందుగా వైవి సుబ్బారెడ్డిని తీసుకొచ్చి ఆయన్ని TTD బోర్డు చైర్మన్ చేశాడు. మరి ఆ వైవి సుబ్బారెడ్డి TTD కి సంబంధించినటువంటి, అంటే దేవాలయానికి భక్తులు కానుకగా ఇచ్చినటువంటి భూములు ఏవైతే ఉంటాయో ఆ భూములన్నింటినీ కాజేయాలని ఎన్నో కుట్రలు చేశాడు. ఇక ఆ తర్వాత తిరుమల క్షేత్రాన్ని YV Subba Reddy చైర్మన్గా ఉండి దాన్ని ఒక వ్యాపార కేంద్రంగా చేసి ఏ రకంగా అక్కడ భూములన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అనుయాయులందరికీ కూడా కాటేజీలు కట్టుకోవడానికి, ఆశ్రమాలు కట్టుకోవడానికి ఎలాంటి వాళ్ళకి నిబంధనలు వర్తింప చేయకుండా అక్కడ ఉండేటువంటి నిబంధనలన్నింటినీ కూడా తుంగలోకి తొగ్గి వాళ్ళకి భూములు కట్టబెట్టాడు. ఏ రకంగా కాటేజీలు కట్టించుకునేలాగా చేశాడు అవి చూసాం. అలాగే ఇంకో పక్కన చూస్తే తిరుమల క్షేత్రానికి భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. ఏదైనా ఒక్క పూట ఏదైనా ఒక్క సేవ స్వామివారికి చేసుకునేటువంటి మహద్భాగ్యం కలిగితే చాలు అనుకుని ఆ సేవల రూపంలో స్వామివారికి ఏదో రకంగా అటు ఏదైతే గనక ఉదయాన్నే ఉండేటువంటి సుప్రభాత సేవ కావచ్చు, లేదంటే తోమాల సేవ కావచ్చు, అర్చన కావచ్చు, ఇలాంటి అభిషేకం కావచ్చు, స్వామివారికి ఉండేటువంటి సేవల్లో ఏదో ఒక సేవ చేసుకునేటువంటి ఆ భాగ్యం కలిగితే చాలు, అది అదృష్టంగా భావిస్తూ ఉంటే వాటిని కూడా వ్యాపారం చేస్తూ మరి వైవి సుబ్బారెడ్డి మాట్లాడినటువంటి ఆ మాటలు, ఆయన బోర్డు మీటింగ్లో చేసినటువంటి ఆయన తీసుకున్న నిర్ణయాలు, వాటికి సంబంధించినటువంటి వీడియో ఇవాళకి యూట్యూబ్లో దొరుకుతుంది. అప్పట్లో అది సోషల్ మీడియాలో కూడా వైరల్గా అయింది. తోమాల సేవ ఎంత? 500? అదేంటి why 500, make it 2500 అని చెప్పేసి అని, లేదంటే ఇంకో సేవకు దేనికో 2000 రూపాయలు అంటే 2000 కాదు, ఉన్నోళ్ళు వస్తారు, వాళ్ళకి ఈ సేవలు 10,000 పెట్టాలంటే పెద్ద విషయం కాదు, 2000 కాదు, no no no, make it 8000 అని చెప్పేసి అని YV Subba Reddy దాన్ని కూడా, అంటే స్వామివారికి భక్తులు ఎంతో భక్తితో చేసుకునేటువంటి సేవలు కూడా వాటిని వ్యాపారంగా మారుస్తూ అక్కడ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎంత తప్పుడు నిర్ణయాలు అనేటువంటిది ఆ రోజునే ప్రజలందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు చూసాం. ఈ రకంగా ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసే విధంగా YV Subba Reddy ఒకవైపున వ్యవహరిస్తే, ఆ తర్వాత YV Subba Reddy 4 ఏళ్ల పాటు అక్కడ ఈ ఘనకార్యాలన్నీ వెలగబెడితే, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అదే TTD బోర్డుకి ఒక అన్యమతస్థుడైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డిని తీసుకొచ్చి చైర్మన్ చేసి మళ్ళీ అక్కడ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీశాడు. అన్యమతస్థుడు అని ఎందుకంటా ఉన్నాము అంటే, భూమన కరుణాకర్ రెడ్డి తన కుమార్తె వివాహాన్ని క్రిస్టియానిటీలో చేశాడు. అంతేకాకుండా ఆ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో అందరూ కూడా చెప్పుకుంటారు మేము క్రిస్టియానిటీని ఫాలో అవుతామని చెప్పి. మనం ఒకవైపున చూస్తే షర్మిల గారు కావచ్చు, వైఎస్ విజయమ్మ కావచ్చు, చేతిలో బైబిల్ పట్టుకుని తిరుగుతారు. భారతీరెడ్డి గారు కూడా బైబిల్ పట్టుకుని తిరుగుతారు. ఇక Bhumana Karunakar Reddy అయితే తన కుమార్తె వివాహాన్ని క్రిస్టియానిటీలో చేశాడు ఆయన. దానికి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు కూడా వైరల్ అయినాయి. ఇలాగా అన్యమతస్తుల్ని తెచ్చి ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీశారు. Bhumana Karunakar Reddy ఏ రకంగా స్వామివారి నిధుల్ని దారి మళ్లించి అక్కడ దోపిడీ చేశారో మనం చూసాం. ఇక ఈ రకంగా TTD బోర్డులు చైర్మన్ల పేరుతోటి ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను జగన్మోహన్ రెడ్డి వాళ్లతోటే కాకుండా తన బావ అయినటువంటి Dharma Reddy తో కూడా ఏ రకంగా క్షేత్రానికి పూర్తిగా అపచారం చేశాడు అనేటువంటిది కూడా అందరికీ తెలిసిందే. 5 ఏళ్ల పాటు అదనపు ఈవో ఆ హోదాలో ఉంటూ వాస్తవంగా ఈవోలు చేయాల్సిన పని ఏమిటి? ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను పెంపొందించాలి, అక్కడ ఆధ్యాత్మిక శోభ అనేటువంటిది దెబ్బ తినకుండా చూసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి ఆ క్షేత్రానికి ఉన్నటువంటి ఏదైతే పవిత్రత ఉంటుందో దాన్ని మరింత ప్రజల్లోకి తీసుకువెళ్ళే విధంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయాలి ఈవోలుగా ఉండేటువంటి వ్యక్తులు. కానీ Dharma Reddy మాత్రం కేవలం ఆ అదనపు ఈవో అనేటువంటి పదవిని జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఎలా లబ్ధి చేకూర్చచ్చు అనేటువంటి కోణంలో మాత్రమే ఉపయోగించేటువంటి పనులు చేశాడు. అంతేకాక అటు YV Subba Reddy, ఇటు భూమన కరుణాకర్ రెడ్డితో కలిసి స్వామివారికి వచ్చినటువంటి కానుకల్ని కూడా, స్వామివారి నిధులని కూడా దోచేసినటువంటి వ్యక్తుల్లో ఈ Dharma Reddy కూడా ఒకడు. మనం చూసాం, ఏదైతే గనక అక్కడికి వచ్చేటువంటి రాజకీయ ప్రముఖులు, ఒకవేళ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ కేంద్ర మంత్రులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే ఈ Dharma Reddy అదనపు ఈవోగా ఉన్నాడు కదా, అక్కడ ఈవోకి అదనపు ఈవోకి ఉండేటువంటి పవర్స్ TTD బోర్డు చైర్మన్కి కూడా ఉండదు కదా. అది చూసుకుని Dharma Reddy రావటం ప్రోటోకాల్ ప్రకారంగా, ఆ ప్రోటోకాల్ ప్రకారం వచ్చి ఆ వచ్చినటువంటి విఐపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకువెళ్ళి దర్శనాలు చేయించి వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక విధంగా లబ్ధి చేకూర్చాలి. అక్కడికి సామాన్య భక్తుడి నుంచి Supreme Court చీఫ్ జస్టిస్, రాష్ట్రపతి వరకు కూడా వెళ్తారు. వాళ్ళందరికీ ప్రోటోకాల్ ప్రకారం కలవగలిగేటువంటి ఆ అధికారం ఏదైతే Dharma Reddy కి అక్కడ ఉండేటువంటి ఈవోకి, అదనపు ఈవోకి ఉంటుంది. ఆ అదనపు ఈవో అనేటువంటి పదవిని అడ్డం పెట్టుకుని న్యాయమూర్తులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులో లేదంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు ఇవన్నీ చూసేటువంటి జడ్జీలు ఎవరైనా కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళతోటి వాళ్ళకి దగ్గరుండి దర్శనాలు చేయించి మాటామంతి కలిపి ప్రశాంతంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకంగా వాళ్ళు ఉపయోగపడతారు, వాళ్ళని ఎలా వినియోగించుకోవచ్చు అని చెప్పి ఆ పదవిని కూడా అడ్డం పెట్టుకుని, అంటే స్వామివారిని కూడా రాజకీయం కోసం జగన్మోహన్ రెడ్డి కోసం ఈ Dharma Reddy వాడేశాడు. ఇకపోతే కల్తీ నెయ్యి వ్యవహారం, ఈ వ్యవహారంలో కూడా ఏదైతే బాధ్యత అనేటువంటిది Dharma Reddy పైన ఉంటుంది. వాస్తవంగా TTD బోర్డు ఎవరికి కాంట్రాక్ట్లు ఇవ్వాలి, ఏం చేయాలి అని చెప్పేసి అని బోర్డు చైర్మన్లో ఎవరైనా కూడా నిర్ణయాలు తీసుకున్నా ఆ నిర్ణయాల్ని అమలు చేసేటువంటి అధికారం Dharma Reddy దగ్గర ఉంటుంది. ఇక ఈ క్రమంలోనే Dharma Reddy మరి వైవి సుబ్బారెడ్డి తోటి చేతులు కలిపేదేముంది, అంతా కూడా ఓతానికి చెందినటువంటి వాళ్లే కదా, ఓగూటి పక్షులే కదా వీళ్ళంతా. ఈ అవినీతి తిమింగళాలన్నీ కూడా అందరూ కలిపే ఈ కల్తీ నెయ్యి వ్యవహారం నడిపించారు. బోలే బాబాకి కాంట్రాక్టులు ఇవ్వటం, తర్వాత కల్తీ నెయ్యి తయారు చేయించడం, వాటిని మళ్ళీ వైష్ణవి డైరీకి పంపించడం, ఆ వైష్ణవి డైరీ దగ్గర నుంచి తిరుమలకి రావటం, దానిపైన ఫిర్యాదులు వచ్చినా వాటన్నిటిని కూడా తొక్కి పెట్టడం, వాటిపైన వచ్చినటువంటి ల్యాబ్ రిపోర్టుల్లో కల్తీ జరిగిందిరా నాయనా అని చెప్పేసి ఈ నివేదికలు వస్తే దాన్ని పరిశీలించాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి Dharma Reddy వాటన్నిటిని కూడా పక్కన పెట్టి తమ కుంభకోణాలు అవినీతికే ప్రాధాన్యత ఇస్తూ వ్యవహరించినటువంటి తీరు ఇది కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజున మరి Supreme Court ఆదేశాలతోటి Supreme Court చేత నియమించబడ్డటువంటి SIT అధికారులు మరి కల్తీ నెయ్యి వ్యవహారాన్ని దూకుడుగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇక దూకుడుగా దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూడా వాళ్ళు విచారణకు పిలుస్తూ ఉన్నారు. ఈ విచారణకు పిలుస్తున్నటువంటి క్రమంలో Dharma Reddy ని కూడా 2 రోజుల పాటు విచారించాలి అని చెప్పి నిర్ణయించినటువంటి SIT అధికారుల బృందం మరి ఆయనకు నోటీసులు జారీ చేశారు. ఆయన ఈ రోజున SIT కార్యాలయంలో విచారణకు కూడా హాజరయ్యారు. హాజరైనటువంటి క్రమంలో ఆయన్ని కూడా అనేక ప్రశ్నలు సంధించింది SIT. కాకపోతే Dharma Reddy మాత్రం ఆ YCP వాళ్లకు ఉన్నటువంటి ఒకటే జబ్బు అందరికీ తెలిసిందే కదా, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇవే సమాధానాలు చెప్పుకుంటూ ఎక్కడా కూడా విచారణకి సహకరించినటువంటి పరిస్థితులు అయితే లేవు. ఇంకో రోజు విచారణకి హాజరు కావాలి అని చెప్పి 2 రోజుల పాటు విచారణకి రావాలి అని చెప్పి ఇప్పటికే నోటీసులు ఇచ్చిన క్రమంలో ఈ రోజున ఆయన SIT కార్యాలయంలో మొదటి రోజు విచారణ ఎదుర్కొన్నారు. విచారణ కూడా ఎక్కడా సహకరించలేదు అనేటువంటిది అధికార వర్గాల ద్వారా వస్తున్నటువంటి సమాచారం. అయితే ఆ విచారణ పూర్తయి బయటకు వస్తున్నటువంటి క్రమంలో మరి ఏదైతే గనక కల్తీ నెయ్యి వ్యవహారం అనేటువంటిది అందరికీ తెలుసు. స్వామివారి ప్రసాదాన్ని ఒక రవ్వ చిటికెడు ఆ లడ్డూ ప్రసాదం దొరికినా దాన్ని కళ్ళకద్దుకుని ప్రసాదం సేవిస్తే చాలు అనుకుంటారు హైందవ భక్తులంతా కూడా, స్వామివారి భక్తులంతా కూడా. ఆ ప్రసాదం తీసుకునేటప్పుడు కూడా కాళ్ళకు చెప్పులు ఉంటే చెప్పులు పక్కన విప్పేసి ప్రసాదం తీసుకుంటాం, దాన్ని అంత పవిత్రంగా చూసుకుంటాం. ఒకవేళ పొరపాటున ఒక చిన్న రవ్వైనా కూడా ఆ లడ్డూ ప్రసాదానికి సంబంధించి కింద పడితే అది తొక్కితే మహాపాపం అవుతుంది అని చెప్పి ఆ ప్రసాదాన్ని కూడా తీసి కళ్ళకు అద్దుకుని నోట్లో వేసుకునేటువంటి అంత పవిత్రత ఆ లడ్డూ ప్రసాదానికి ఉంది. అలాంటి ప్రసాదాన్ని అపవిత్రం చేసి ఆ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసే విధంగా అందులో జంతు అవశేషాలు లేదంటే గనక కొన్ని మిశ్రమాలతోటి కూడినటువంటి ఒక కల్తీ చేయబడ్డటువంటి నెయ్యితోటి 5 ఏళ్ల పాటు కేవలం తమ అవినీతి కోసం, తమ ధనార్జన కోసం స్వామివారి లడ్డూలో వాడేటువంటి ఎంతో పవిత్రమైనటువంటి ఆ లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యిని కూడా కల్తీ చేశారు అనేటువంటిది భక్తుల మనోభావాలు దెబ్బతీసినాయి. వాళ్ళు రాజకీయ నాయకులై ఉండొచ్చు, సామాన్య ప్రజలై ఉండొచ్చు, ఎవరైనా కూడా స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పటికీ భక్తులే.
ఆ రకంగా స్వామివారి భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ రోజున Dharma Reddy లాంటి వ్యక్తులు రోడ్డు మీద కనిపిస్తే కాలర్ పట్టుకుని నిలదీయాలి అనేటువంటి ఆగ్రహంతో ఉన్నారు. ఆ క్రమంలోనే జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఆ పార్టీ అధికార ప్రతినిధి Kiran Royal అనేటువంటి వ్యక్తి, తిరుపతి నేత ఆయన, ఈ రోజున ఏదైతే SIT కార్యాలయంలో మరి Dharma Reddy విచారణ ఎదుర్కొని బయటకు వస్తున్నటువంటి క్రమంలో స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని Dharma Reddy దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇదిగో చూడయ్యా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ లడ్డూ ప్రసాదం ఎలా ఉందో చూడు, నువ్వు ఏదైతే కనుక అదనపు ఈవోగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నువ్వు అధికారిగా అక్కడ ఆ అధికారాన్ని వెలగబెట్టిన సమయంలో ఆ రోజున ఆ లడ్డూ ప్రసాదం ఎలా ఉండేది, ఈ రోజున ఎంత పవిత్రంగా, ఎంత శ్రేష్టంగా, ఎంత బాగుందో ఈ లడ్డూ ప్రసాదం, తిను అని చెప్పి స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని Dharma Reddy చేతికి ఇవ్వబోతే ఆ లడ్డూ ప్రసాదాన్ని కూడా పక్కకి నెట్టేశాడంట. అంటే ఎంత కండకావరం చూడండి. ఇది మీకు ఏ ఉద్దేశంతో ఇస్తున్నా కూడా స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని ఇస్తున్నప్పుడు ఆ ప్రసాదాన్ని ఎవరూ కాదనరు. కానీ ఈ రోజున ఆ చేసిన తప్పులు, చేసిన పాపాలు వెంటాడుతూ ఉన్నాయి కదా. అందుకని చెప్పి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక జనసేన పార్టీ నేత Kiran Royal ఆ స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని తీసుకెళ్ళి, ఈ రోజున ప్రసాదం ఎంత చక్కగా ఉందో చూడు, ఇందులో నెయ్యి కల్తీ చేసింది కాదు, ఇది స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడి తయారు చేసినటువంటి లడ్డు, దీన్ని ఒకసారి రుచి చూడండి, ఈ ప్రసాదాన్ని ఒకసారి స్వీకరించండి అని చెప్పేసి లడ్డూ ప్రసాదం కొద్దిగా తీసి Dharma Reddy చేతికి ఇవ్వబోతే లడ్డూ ప్రసాదాన్ని పక్కకు నెట్టేసి పరుగులు పెడుతూ వాహనం ఎక్కి పారిపోయాడంట అక్కడి నుంచి. ఏ తప్పు చేయనప్పుడు ఎందుకంత భయం? ఈ రోజున ప్రశ్నిస్తూ ఉన్నారు భక్తులు కూడా, మీరు అధికారంలో ఉన్నప్పుడు కల్తీ జరగలేదు అని అంటే ఎందుకు భయపడతా ఉన్నారు? స్వామివారి లడ్డూ ప్రసాదమే కదా అది, ప్రసాదం తీసుకోవడానికి మీకు ఏమిటి నొప్పి? అంతలాగా పరిగెత్తి పారిపోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అంటే మీరు చేసిన తప్పులు, ఆ పాపాలన్నీ కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి ఒక భయం రూపంలో. ఈరోజంటే Kiran Royal అనేటువంటి ఒక వ్యక్తి దగ్గర తప్పించుకోగలిగారు. రేపు ఇంకో 10 మందో 20 మందో స్వామివారి భక్తులు వచ్చి, హైందవ సంఘాల నుంచి, హైందవ ధార్మిక సంఘాల నుంచి వచ్చి ప్రతినిధులు వచ్చి మీరు లడ్డూ ప్రసాదం స్వీకరించండి, మీ సమయంలో ఎలా ఉండింది, దానికి ఉన్న పవిత్రతను ఎలా దెబ్బతీశారు, ఈ రోజున ఎలా ఉంది చూడండి, మీ మనస్సాక్షితోటి చెప్పండి తప్పు జరిగిందా లేదా అని అడిగితే ఆ రోజున పారిపోతారా? అసలు పారిపోవాల్సిన గతి మీకు ఎందుకు పట్టింది? మీరు పారిపోతున్నారు అంటే ఖచ్చితంగా మీరు తప్పు చేశారు అనేటువంటి ఆ భావన మిమ్మల్ని లోపల లోపల చంపేస్తూ ఉండబట్టే కదా అని చెప్పి ఈ రోజున స్వామివారి భక్తులు కూడా Dharma Reddy ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే Kiran Royal అనేటువంటి వ్యక్తి లడ్డూ ప్రసాదం ఇస్తే అది తీసుకోవడం ఇష్టం లేక, అది ఫేస్ చేసేటువంటి పరిస్థితులు లేక Dharma Reddy ఈ రోజున దౌడు తీయడం, దౌడు అంటే హిందీలో పరిగెత్తడం అంటారు, పరుగులు పెట్టి పారిపోయేటువంటి పరిస్థితులు Dharma Reddy కి దాపరించినాయి. ఇది కేవలం Dharma Reddy కే కాదు, రేపు వైవి సుబ్బారెడ్డికి, భూమన కరుణాకర్ రెడ్డికి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి కూడా. ఎందుకంటే స్వామివారి పట్ల చేసినటువంటి అపచారం కాబట్టి రేపు జగన్మోహన్ రెడ్డికి కూడా ఇవే పరిస్థితులు ఖచ్చితంగా ఉత్పన్నం కాబోతున్నాయి అనేటువంటి అభిప్రాయాలు కూడా స్వామివారి భక్తుల నుంచి, రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.